macherla 1, 2 వార్డుల ప్రభుత్వ ఎలిమెంటరీ స్కూల్లో జరిగిన మెగా పేరెంట్స్–టీచర్స్ సమావేశంలో macherla మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన 2029 నాటికి ఏపీ విద్యా వ్యవస్థను దేశంలో నంబర్ 1గా నిలపడమే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు లక్ష్యమని, అందుకోసం విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణ వల్ల ప్రభుత్వ స్కూళ్లు ప్రైవేట్ స్కూళ్లకు దీటుగా ఎదిగాయని, 2025 10వ తరగతి ఫలితాలు దీనికి నిదర్శనమని తెలిపారు. కాలేజీ చైర్మన్ లక్ష్మీనారాయణ మాట్లాడారు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండి స్పష్టమైన లక్ష్యాలు ఏర్పరచుకుని వాటిని సాధించేందుకు క్రమశిక్షణతో ముందుకు సాగాలని విద్యార్థులకు సూచించారు. తల్లిదండ్రులు మరియు గురువులకు మంచి పేరు తీసుకురావడం ప్రతి విద్యార్థి ధ్యేయంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోటీ పరీక్షల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు షీల్డ్, బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నారాయణ, డైరెక్టర్లు లక్ష్మీనారాయణ, ఆంజనేయ శాస్త్రి, లెక్చరర్లు మరియాదాసు, నాగరాజు, గురువయ్య పాల్గొన్నారు.
అయిపోయింది అనుకో సముద్రంలోకి, మనకి డ్రింకింగ్ వాటర్ ఉండదు. గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరగడం మొదలు కావాలి. గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరగాలంటే ఇదే ఈ విధంగా ఫాలో అవ్వాలి. మీరు ఇట్లా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంట్లో కంపల్సరీగా ఒక మూలన అంటే ఇది కొనుగోలు ఏంటిది? Okay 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 okay. Triangle ఇల్లు ఎవరు కడతాడు? డిజైన్ ఎవరు ఇస్తాడు? ఇంజనీర్ ఇస్తాడు. మంచి ఆర్కిటెక్చర్. ఇల్లు కట్టే మేస్త్రి వేరు, డిజైన్ ఇచ్చేవాడు వేరు. అవును కదా?
రండి, బయలుదేరి రండి, రండి.
గట్టిగా చప్పట్లు కొట్టండి రా.